నమస్తే అండి, నేను rajak. నారా చంద్రబాబు నాయుడు గారి బ్రదర్ రామ్మూర్తి నాయుడు గారి ఆరోగ్యం విషమించినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే వచ్చినాయన్నమాట. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు గారికి ఆరోగ్య పరిస్థితి విషమంగా అయితే ఉందట. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి రామ్మూర్తి గారు హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చిన్నాన్న ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్న ఏపీ మంత్రి nara lokesh గారు అన్ని కార్యక్రమాలని, తన కార్యక్రమాలు అన్నింటినీ కూడా రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్కి ఒక విమానంలో బయలుదేరారు. రామ్మూర్తి నాయుడు గారు ప్రస్తుతం హైదరాబాద్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అసెంబ్లీ నుంచి హుటాహుటిగా హైదరాబాద్కి పయనమయ్యారు మంత్రి nara lokesh గారు. సోదరుడు నారా రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం విషమించడంతో ఈ విషయం తెలుసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా హుటాహుటిన హైదరాబాద్కు వచ్చారు. ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు గారు ఢిల్లీతో పాటు మహారాష్ట్రలోని అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని నేరుగా హైదరాబాద్ బయలుదేరారు. ఢిల్లీలో ప్రముఖ దినపత్రిక కాంక్లేవ్లో ఆయన పాల్గొని ఆయన హైదరాబాద్కు బయలుదేరతారు. మధ్యాహ్నం హైదరాబాద్కు చేరుకోనున్న చంద్రబాబు గారు బేగంపేట విమానాశ్రయం నుంచి నేరుగా తన సోదరుడు చికిత్స పొందుతున్నటువంటి ఏఐజీ ఆసుపత్రికి వెళ్తారు. వాస్తవానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన అనంతరం మహారాష్ట్రకు వెళ్ళి ఎన్డీఏ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సి ఉంటుంది. కానీ తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారి ఆరోగ్య పరిస్థితి విషమించిన నేపథ్యంలో ఆయన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారాన్ని సైతం రద్దు చేసుకున్నారు. మరోవైపు ఏపీ మంత్రి nara lokesh ఇప్పటికే గన్నవరం విమానాశ్రయం నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ విమానాశ్రయం నుంచి నేరుగా ఏఐజీ ఆసుపత్రికి తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారి బ్రదర్ నారా రామ్మూర్తి గారు అనారోగ్యం పాలైనారు. అయితే ఈయనకి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా ప్రలాపనలు పేలుతూ ఉంటే ఇతర పార్టీలు, మరి ముఖ్యంగా ప్రత్యర్థులంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇది ఇన్ని చేస్తారు అది ఇది అని చెప్పేసి. బట్ ఈయన కొడుకే నారా రోహిత్ గారు. నారా రోహిత్ గారు ఏ రోజు కూడా తన పెద్దనాన్న గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, తన అన్న nara lokesh గురించి ఎంతో అద్భుతంగా మాట్లాడతారు. వాళ్ళ కుటుంబ విషయాల్ని ఎంతసేపు రోడ్డుకు లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది. ఎందుకో తెలియదు నాకు ఇప్పటికి కూడా. వాళ్ళ ఇంట్లో ఉన్న విషయాలు ఇంట్లో ఉండవచ్చు కదా. ఆయన ఏదో చేసేసారని, ఆయన ఇబ్బంది పెట్టారని, రామ్మూర్తి నాయుడు గారికి ఏదో చేశాడు చంద్రబాబు నాయుడు, అది ఇది ఓం బోం do dish అంటారు. నిజానికి ఇది వాళ్ళ బ్లడ్ రిలేషన్ అలా ఉంటుంది, అది ఏ కుటుంబానికి సంబంధించైనా సరే. మరి నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు.